మొత్తంలో పాల్గొనదు మా అందరూ కూడా సంతోషం ఉంది ముఖ్యంగా మా మిత్రుడు రామారెడ్డి గారు వాళ్ళ ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరూ కూడా పాల్గొనడానికి ఆట చరిత్ర గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది దీంట్లో మంచి చెడుబడిని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల నాటి చరిత్ర ఈ చరిత్ర సామాన్య చరిత్ర కాదు ఎంతో గొప్ప చరిత్ర ఆ రోజులేనే ఎస్సీ బీసీ మైనార్టీలందరినీ కూడా సాత్పకుడు భోజనానికి పిలిచి ఇక్కడ ఆ రోజుల్లోనే నిర్మూలన కోసం ప్రయత్నం చేసిన బ్రమనాయక చేతి పరిజ్ అన్నమాట ఇలాంటి మేము అందరం రావటం కూడా చాలా సంతోషం ఉంది అదే కాకుండా వీరులకి దైవంగా కొలిచే సం సంస్కృతి సాంప్రదాయం భారతదేశంలో ఇక్కడ ఒక్కడ మాత్రమే ఉంది ప్రపంచంలో వచ్చే గ్రీస్ లాంటి దేశాల్లో ఎక్కడో చాటుందంటున్నారు తర్వాత ఇక్కడ కారంపూల్లో మాత్రం ఉంది ఈ చరిత్రని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ చరిత్ర గురించి దీని గురించి మన తులిజం మంత్రి గారికి చెప్తాం ఈ ఉత్సవాన్ని వచ్చే సంవత్సరం మరి ఇంకా వైభవంగా జరిపించడానికి మేమందరం కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రయత్నం చేసింది టూరిజంలో కూడా ఈ చరిత్ర నిర్ తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా చాలాసార్లు చెప్పారు మన చరిత్రను మనం కాపాడుకోవాలి మన ఖచ్చితంగా కాపాడుకోవాలని టూరిజం మంత్రి గారు కూడా బాధ్యత అప్పటి చెప్పారు ఖచ్చితంగా టూరిజం మంత్రి గారికి బ్రహ్మారెడ్డి గారు నేను మా ఎమ్మెల్యేలు అందరం కూడా ఈ చరిత్ర గురించి తెలియజేస్తాం ఈ టెంపుల్స్ని కానీ ఇక్కడ ఉన్న చరిత్ర కానీ ఇక్కడ ఉన్న ఆన్వాలు అన్నీ కూడా కాపాడుకొని భావితరాలకు కూడా ఈ యుద్ధం వల్ల జరిగే నష్టము లాభాలు ఈ చరిత్ర గురించి కూడా ప్రజలకి ఈ దేశం మొత్తంలో ఉన్న ప్రజలకు అందరూ కూడా తెలియాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం వెళ్ళిందంటూ మేము అందరం కూడా ఈ ప్రాంత ప్రజలకు కానీ ముఖ్యంగా మా సోదరుడు ఎమ్మెల్యే గారికి కానీ ఇప్పుడు కూడా ఉంటుంది